Hair loss, first you have to stop plastic, stop milk, then it will get set on its own because micronutrients absorption సరిగ్గా కావాలి. హార్మోన్ ఇంబ్యాలెన్స్ లేకుంటే it will happen. So అలా థైరాయిడ్ వల్ల హెయిర్ లాస్, హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల హెయిర్ లాస్ అంటే సాములు ఎక్కువగా వాడాలి.
ఈ కోకోనట్ అండి ఆహ్, కొంచెం అలర్జీ ఉన్న వాళ్ళు తింటే దగ్గు వచ్చేవాళ్ళు ఇప్పుడు మిల్లెట్స్ తినుకుంటూ దీన్ని యూజ్ చేస్తే అది ఇది కాంబినేషన్ అయిపోద్దంటారా?
యూజువలీ సరిపోతుంది.
ఏం కాదంటారా?
ఇది వేడి అది చలువ అంటుంటే రెండు అన్నీ వాడుతూ ఉండండి, బ్యాలెన్స్ అయిపోతుంది.
కిడ్నీ ప్రాబ్లమ్ వాళ్ళకి కూడా వద్దంటారు కదా మేడం కొబ్బెర?
ఏమి కొబ్బరి అందరికీ వద్దంటారు.
కిడ్నీ ప్రాబ్లమ్.
హార్ట్ ప్రాబ్లం ఉంటే తినద్దు అంటారు, కొలెస్ట్రాల్ అంటారు.
అదే.
కానీ ఎగ్ మాత్రం రోజు తీసుకో.
దగ్గు దగ్గొచ్చినా కొబ్బరి
ఆ!
నాన్ వెజ్
తినొద్దంటారా?
అదే.
ఫిఫ్టీ గ్రామ్స్ అయినా
అదే అదే.
ఆ!
అదే ఎగ్
తీసుకోమంటారు.
అంటే మిల్లెట్స్ తినుకుంటూ అది తింటే అన్ని కాంపెన్సేషన్
తినండి, ప్రోటీన్ లాస్ ఉంది మీకు,
ఆ!
అయిపోద్ది.
ప్రోటీన్ ఎక్కువ కావాలి, ఎగ్ వాడండి రోజు, నాన్ వెజ్ తినండి అంటారు. కొబ్బరి మాత్రం తినకండి అంటారు. సో ఇవన్నీ వాళ్ళకు ఏది సూటబుల్ అలా చెప్తారు.
మిస్ రోజు ఒక ఎగ్ తింటే ఆరోగ్యం.
అదే వీటితో ఆహ్, ద్విదళ బీజాలు అన్నారు కదండీ! అవి ఏమేమి తీసుకోవచ్చు వీటితో పాటు?
అన్నీ తీసుకోవచ్చు కానీ లిమిటెడ్గా తీసుకోవాలి. సో క్వశ్చన్ ఇక్కడ వచ్చింది, ద్విదళాలు ఎంత వాడాలి, ప్రోటీన్ కోసం వాడే బ్యాళ్ళు ఎన్ని ఎంత వాడాలి, ఏది వాడాలి, ఏది మంచిది? అన్నీ మంచిది.
ద్విదళ అంటే అండి?
రెండు.
డైకాటిలిడన్స్ ప్రోటీన్, శనగలు, పల్లీలు, కందిపప్పు, మినుములు, అన్ని పెసలు అన్ని.
ఓహ్! శనగలు. శనగలు, కందిలు రెండు పప్పులు, పెసర్లు, పెసర్లు అన్నీ. ఆ!
So all those are dicotyledons. దాంట్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. షుగర్ ఉండే వాళ్ళు చాలామంది షుగర్ తగ్గకుండా ఉండేదానికి కారణము వాళ్ళు ఇవి ఎక్కువ తినేది ఒక కారణం. అవి if you have to classify amongst the grains, they are not grains but neutral లాగా వస్తాయి. దాంట్లోనూ కార్బోహైడ్రేట్ ఉంటుంది, కొంచెం ప్రోటీన్ ఉంటుంది, కొంచెం ఫైబర్ ఉంటుంది, ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. So it's not only protein which is there in dicotyledons, దాంట్లో కూడా కార్బోహైడ్రేట్ ఉంటుంది. సో దానివల్ల it is like a neutral grain. రోజు చాలా ఎక్కువ తింటుంటే ఫస్ట్ థింగ్ కిడ్నీ పైన ప్రెషర్ పడుతుంది. కిడ్నీ ప్రాబ్లం ఉండేవాళ్ళు ప్రోటీన్ ఆల్ the dicotyledons లిమిటెడ్గా తినాలి. And another thing is those who have diabetes also తక్కువ తినాలి. ఎంత అవసరమో మనకు ఒక్క పిడికెడు చాలు.
పిడికెడు.
నాలుగు ఇదైతే ఇది ఒకటి. సిరిధాన్యాలు నాలుగు పిడికెలు వాడుతున్నారంటే one. So weekly once కాదు,
అంటే we weekly once,
హుహు.
మన daily basis.
Daily.
daily basis, weekly twice తీసుకుంటే సార్.
so సరిపోతుంది. సిరిధాన్యాల్లో ప్రోటీన్ ఉంది, మీకు అది చాలు, అవసరం లేదు వేరేది వాడాల్సింది. కానీ మన రెసిపీలో ఎలా వాడుకోవాలంటే one is to four proportion. Idli దోశకు మినుములు వేస్తేనే ఇడ్లీ చేసేదానికి అయ్యేది, దానికి ఎంత వేయాలి?
అవును. ఇవి మూడు అదొకటి.
ఒక పిడికెడు మినుములు వేస్తే ఫోర్ టైమ్స్ సిరిధాన్యాలు.
ఫోరే వేయాలి.
పొంగల్ చేశారు, కిచడీ చేస్తున్నారు, one is to four. This is the ideal ratio.
ఇప్పుడు కాయగూరలో చిక్కుళ్ళు తీసుకుంటాం, అది కూడా ద్విదళమే కదా, అది కూడా అప్పుడు అదే తక్కువే.
ఎంత తింటారు బీన్స్ అవన్నీ ఇంత ఇంతే తింటారు. కానీ అదే అలసందులు అదే పనిగా వాడుతున్నారంటే తక్కువ.
సాంబార్.
ఈ ప్రదేశంలో కొంచెం ఎక్కువ వాడే అలవాటు, పెసరట్టు, అడై దోశ అలాగా కొంచెం ఎక్కువ వాడతాం.
హ్మ్. అలసంద వడ.
పప్పు రోజు ఉట్టి పప్పు అన్నం తినేది, పప్పు కూడా అదే. తాలింపులు ఎక్కువ తినండి, రసం చేసుకోండి, సాంబార్ చేసుకోండి, దాంట్లో కొంచెమే వాడతాం. పప్పు అప్పుడప్పుడు తినండి.
దీనికి ఏమైనా బుక్లెట్ లాగా ఏమైనా ఉందా మేడం? బుక్ బుక్ ప్రింట్ ఏమైనా
దేనికి
మీరు చెప్పే వీటన్నిటి
ఇవన్నీ బుక్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి, గ్రూప్లో పెడతాను, షేర్ చేస్తాను.
మనం ఇచ్చిన దాంట్లో కూడా అన్ని డీటెయిల్స్ ఉన్నాయి.
ఆల్మోస్ట్
అమృతాహారం బుక్లో కూడా అన్నీ ఉన్నాయి.
పెద్ద
అన్ని ఒక నాలుగైదు బుక్కులు కలిస్తే అంత డీటెయిల్స్ మొత్తం దొరుకుతాయి.
అన్నీ డీటెయిల్స్ వంటల గురించి అన్నీ ఉన్నాయి.
ఇవి షేర్ దోశ
యా,
రైతు నేస్తం ఫౌండేషన్లో ఉన్నాయనుకుంటా కదా.
అక్కడ
వాళ్ళు వాళ్ళు రాశారు, సాక్షి వాళ్ళు రాశారు,
ఖైరతాబాద్లో ఉంది ఇక్కడ ఒకటి, వాళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయి.
మిల్లెట్స్ నైట్ నానబెట్టిన తర్వాత మర్నాడు వండేటప్పుడు చేంజ్ చేసేసుకోవాలా? అదే వాటర్?
అదే వాటర్లో
అదే వాటర్, అదే వాటర్ తీసేసి.
అదే విన్నాను, అదే కరెక్టా కాదా అని.
వాటర్ సాల్యుబుల్ విటమిన్స్ అంతా నీళ్ళలోకి వచ్చేసి ఉంటాయి. మీరు దాన్ని పడేస్తే దాంతో పోతుంది.
ఓ, అంటే ఫస్టే ఒకసారి కడిగి వాటర్ పెట్టేసుకోవాలి.
కరెక్ట్ కరెక్ట్, ఆ వాటర్ వాడాలి.
ఓకే, రైట్.
ఇంకా ఎనీ డౌట్స్?
పొడి పొడిగా అలా అన్నీ
కుకింగ్ క్లాస్
సాక్షి వాళ్ళ ఎక్కడ దొరుకుతాయి మేడం? సాక్షి వాళ్ళ బుక్స్
నేను పంపిస్తాను పీడిఎఫ్ అన్ని.
బాగా నానబెడతారు.
Okay, will wind up for now.
ఇప్పుడు నానబెట్టి ఆ వాటర్తో గంజిలా చేసుకోవచ్చా మేడం? అంటే కొంచెం వెంట్రుక ఉంటుంది కదా, ఈవినింగ్ అట్లా
ఎలా అయినా దాన్ని వాడాలంతే, చారులో అయినా వేసుకోండి,
దాన్ని పెట్టుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిపి చేస్తే జావలా వస్తుంది. ఓన్లీ ఆ వాటర్నే తీసుకుని కూడా మనము ఆ, తాగాలంటే కొంచెం బెనిఫిట్ ఫిఫ్టీ పర్సెంట్ అవుతుంది.
తాగొచ్చు. దాన్ని తాగండి, దీన్ని వాడండి, రెండు వాడండి, ఇది పారేయకండి.
ఓహో, ఇది పారేయాలి.
కుకింగ్ ఓకే
ఒకసారి కుకింగ్ క్లాసెస్ పెట్టండి మాకు.
ఉంది.
పెట్టినారా
ఓకే,
మేడం? గంజికిను మామూలు రైస్కి డిఫరెన్స్ ఏంటి? గంజి గంజి తాగమంటారు.
గంజి
గంజిలా చేసుకుంటే
మామూలు రైస్.
మామూలు రైస్ లాగా తినేది. Born with that problem of having an enzyme deficiency which cannot produce glucose in her body. అంటే ఇప్పుడు నేను చెప్పాను మీకు ఎక్సెస్ గ్లూకోజ్ ఉన్నింది ఫ్యాట్గా కన్వర్ట్ అవుతుంది.
అవును.
గ్లూకోజ్ తగ్గినప్పుడు fat will again be converted back into glucose. Fructose ఉంటుంది బాడీలో, దాన్ని body has a capacity to convert it to glucose. అమ్మాయికి అది డెఫిషియన్సీ. ఇంకా ఒక్కసారి అది ఫ్యాట్ వెళ్ళిపోతే వెనక్కి మళ్ళా గ్లూకోజ్ రాదు.
సో అమ్మాయికి ఏమవుతుంది, తిన్నప్పుడల్లా సరిగ్గా ఉంటుంది. టూ అవర్స్కి బ్లడ్లో గ్లూకోజ్ తగ్గిపోతే ఫెయింట్ అయ్యి పడిపోయేది. తను చెప్పిందే షుగర్ ఉన్న వాళ్ళకి తక్కువ అయితే ఏమవుతుందని, సేమ్ ప్రాబ్లం అమ్మాయికి ఎప్పుడూ అవుతుంది.
తక్కువ
So daily night also she had to be woken up and fed.
Eat.
Two two అవర్స్కి అలారం పెట్టుకొని తినిపించాలి నైట్ అంతా. డెవలప్మెంట్ ఎలా అవుతుంది అమ్మాయికి కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ ఎంత ఇబ్బంది మీరే ఆలోచించుకోండి. ఇదంతా చేస్తున్న టూ టూ అవర్స్కి ఒక్కొక్కసారి పొద్దున త్రీ అవర్స్ అయిపోతే she would be unconscious, fits వచ్చేసేది, హాస్పిటల్కి వెళ్ళి గ్లూకోజ్ ఎక్కించాలి, అప్పుడే సరిపోయేది. Another problem is she's putting on weight, obesity.
ఎక్కువ తినేసారు.
So excess ఉన్న వెంటనే ఆ క్షణంలో ఎక్సెస్ ఉంటే that body is converting it into fat. ఆ ఫ్యాట్ మళ్ళీ వెనక్కి రాదు.
ఆ!
So one way direction, one way అమ్మాయికి. సో ఒబేసిటీ వచ్చేసింది. ఇంకా పాపం త్రీ ఇయర్ ఓల్డ్ చైల్డ్ మన దగ్గర వచ్చినప్పుడు త్రీ ఇయర్స్ ఒబేసిటీ వచ్చేసింది. సో వాళ్ళకేం చెప్పాము మేము, సిరిధాన్యాలు తినండి అని. అందరూ how is it possible, sugar తగ్గించేదానికి మీరు డయాబెటీస్ ఉండే వాళ్ళకి చెప్తున్నారు, అమ్మాయి ప్రాబ్లమే డయాబెటీస్ కాదు, గ్లూకోజ్ తక్కువ ఉండేది ప్రాబ్లము, అమ్మాయికి కూడా ఎలా సిరిధాన్యాలు వాడండి అని చెప్తున్నారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. వాళ్ళ పేరెంట్స్కి అర్థమే కావట్లేదు మీరు ఎలా ఇలా చెప్తారు అని. డాక్టర్స్ అయితే క్షణ క్షణానికి చాక్లెట్ పెట్టండి, పాలు తాపించండి అలా చెప్తున్నారు, కానీ మేము అవన్నీ ఆపేసి సిరిధాన్యాలు ఇవ్వండి, అది షుగర్ తగ్గిస్తుందని వాళ్ళకు. బట్ నేను అప్పుడే చెప్పినట్టు ఫైవ్ టు సిక్స్ అవర్స్ దాన్ని స్లో రిలీజ్ ఆఫ్ గ్లూకోజ్ ఉంటుంది. సో అమ్మాయికి రాత్రి లెవెన్ థర్టీ ట్వెల్వ్కి ఇచ్చి ప పడుకోపెడితే till morning she would be normal, she would get up with levels of eighty milligrams of sugar. So that is the logic. Sugar తక్కువ ఉంటుంది అని కాదు. What is it going to do? It is going to give you a sustained release of glucose over a long period of time. So sports పీపుల్కి ఏం కావాలి, అదే అవసరం. వాళ్ళకి long period of time stamina ఉండాలి, వాళ్ళకి గ్లూకోజ్ రిలీజ్ కాన్స్టెంట్గా వస్తుండాలి. సో వాళ్ళు ఏం చేయాలి, సిరిధాన్యాలు వాడాలి. జరుగుతుంది ఇప్పుడు lot of physical trainers, fitness trainers are advising a fully millet based diet for their people, and it is working, giving them very good result. Stamina ఎక్కువ ఉంటుంది, for a long period of time they will have the strength to play. మొత్తం మ్యాచ్ మొత్తం ఉండాలి కదా, that is how they are able to do it. So example for that was a severe diseased condition. So for a sports person it will obviously be much more easier.
Sports వాళ్ళకి మా long morning to evening షూటింగ్స్‌లో పాల్గొనే వాళ్ళకి, హీరోస్ వాళ్ళంతా ఇదే డైట్ ఫాలో అవుతుంది.
Energy అవసరం.
Millets.
Any other questions?
హ్మ్. Six hours, seven hours, eight hours.
See, good. మీరు ఇలా క్వశ్చన్స్ అడుగుతుంటే కొత్త విషయాలు తెలుస్తుంటాయి.
Abnormal hair growth for female. Abnormal hair growth.
That's a hormone related problem. So hormone balance వస్తే అది సరిపోతుంది.
Push push.
For that first milk and meat has to be stopped. That will be another topic tomorrow. Time తక్కువ ఉంది, అన్నీ టుమారో అంటున్నాను, టుమారో ఎన్ని చేస్తామని అనిపిస్తుంది. Okay.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.